నమస్తే. ఎన్నో విషయాలు ధర్మ సందేహాల రూపంలో మనకు అందిస్తూ ఉన్నారు రఘుప్రియ గారు, ప్రముఖ ఆస్ట్రాలజిస్ట్ అలాగే సైకాలజిస్ట్ కూడా. ఈరోజు మరో ముఖ్యమైన విషయం గురించి తెలుసుకోబోతున్నాం. అసలు తులసికి అభిషేకాలు ఉంటాయా? ఉంటే ఎలా చేసుకోవాలి? తులసికి మనం నీళ్లు ఎప్పుడు పోయాలి? Tulasi ఆకుల్ని ఆయుర్వేదికంగా కూడా చాలామంది వాడుతూ ఉంటారు. ఎప్పుడు పడితే అప్పుడు తెంచుకొని అలా నోట్లో వేసుకొని నములుతూ ఉంటారు. ఎంతవరకు కరెక్ట్? అంతేకాకుండా ఇంకొక మరో ముఖ్యమైన సందేహాన్ని రఘుప్రియ గారిని అడుగుతాను. ఎక్కడ వీడియో స్కిప్ చేయకండి. నమస్కారం అండి. Tulasi మొదట్లో Tulasi మన ఇంట్లో కామన్గా Tulasi chettu ఉంటుంది ప్రతి ఇంట్లో కూడా. సో ఆ మొదట్లో శివలింగం, చిన్న శివలింగం వేస్తూ ఉంటారు. అయితే నేను అడిగినప్పుడు నేను తెలుసుకున్న విషయం ఏమిటి అంటే, శివునికి ప్రతినిత్యం అభిషేకాలు చెయ్యాలి, శివునికి ఒక్కరోజు కూడా అభిషేకం చేయకుండా ఉండకూడదు. కాబట్టి తులసికి ఎలాగూ మనం నీళ్లు పోస్తాం కదా, సో అది అభిషేకం కింద వచ్చేస్తుంది కాబట్టి అక్కడ వేయటం జరుగుతుంది అనే సమాధానం నాకు వచ్చింది. ఇది ఎంతవరకు కరెక్ట్ వివరిస్తూ అసలు తులసికి అభిషేకాలు ఉంటాయా అనే విషయాన్ని కూడా చెప్పేయండి.
తప్పకుండా. అంటే తులసికి అభిషేకం అనేదైతే లేదు. ఆహ్, ఈ రెండు కలిపి ఉండడం అనేది బద్ధ విరుద్ధము. శివలింగాన్ని స- Tulasi మొదట్లో పెట్టడం అనేది చాలా విరుద్ధం. ఎందుకంటే శివుడు Tulasi అమ్మవారికి శాపం ఇచ్చారు. ఇద్దరు కలిసి ఒక దగ్గర చేశాం.
మనం ఒక వీడియో కూడా చేసాం అది. అవును,
దానిలో ఇద్దరు కలిసి ఒక దిక్కున ఉండకూడదు, ఒక స్థానంలో ఉండకూడదు, ఒక ప్లేస్లో పక్కన పెట్టుకోండి కావస్తాయి, అంతేకాని ఒకే ప్రిమిసెస్లో అంటే మట్టిలో
మనం కుండీలో మ్యాక్సిమం ఇప్పుడు అంతా అపార్ట్మెంట్ కల్చర్ వచ్చింది కాబట్టి కుండీలోనే పెట్టుకుంటాము. ఆ కుండీలోనే శివలింగాన్ని వేయటం చూస్తున్నాం.
కుండీలో పెడుతున్నారు శివలింగాన్ని కూడా. అంటే సమయం కలిసి వస్తుందనో లేకపోతే ఒకేసారి రెండు అయిపోతాయనో అలా చేస్తే అయితే అది తప్పు అయిన పని, అలా చేయకూడదు. నేను చాలామందికి చెప్పొచ్చాను. నేను చూసి ఇలా ఊరుకోలేను. కొన్ని కొన్ని తెలిసినప్పుడు వాళ్ళు ఏమనుకున్నా సరే నేను చెప్పేస్తా. వాస్తుపరంగా ఒకటి తేడాలున్నా ఇది ఇటు పెట్టండి, అది అటు పెట్టండి, మంచిది కాదు అని చెప్పేస్తాను. వాళ్ళ పర్మిషన్ తీసుకోను, ఎందుకంటే తెలిసింది చెప్పాలి కాబట్టి. కొన్ని ఇళ్లలో చూశాను Tulasi లింగం పెట్టేస్తారు, మీరన్నట్టు అక్కడే రెండు ఉండే ఉంటాయి. అది నేను చెప్ చెప్తాను, ఆ రెండు ఒక చోట ఉండద్దు, ఆ రెండు విరుద్ధం అది కాబట్టి తీసేయండి అని చెప్తాను. ఇంకా తప్పదు మీరు ఆ స్థానంలో పెట్టాలంటే చాలామంది రాళ్ళు పెడుతున్నారు. అసలు Tulasi మొక్కలో రాళ్ళు కానీ లింగాలు కానీ దేవీ దేవతలు కానీ అవసరం లేదు. ఆ తల్లి ఇట్సెల్ఫ్ ఆ లక్ష్మీ అమ్మవారి ప్రతిరూపము. ఆ తల్లికి మొదట్లో చెట్టు మొదట్లో నీళ్లు పోస్తే సరిపోతుంది. అయితే ఈ నీళ్లు పోయడంలో కూడా కొన్ని కొన్ని నియమాలు ఉన్నాయి. ఎప్పుడు పోయకూడదు అంటే కనుక ఆదివారం రోజు, ఏకాదశి రోజు Tulasi మొక్కలో నీళ్లు పోయకూడదు.
ఏకాదశులు మనం ఉపవాసం ఉంటాం.
ఏకాదశి రోజు ఆ మనం ఎలా ఉపవాసం ఉంటామో ఆ Tulasi మాత కూడా శ్రీ మహావిష్ణువుని ధ్యానించుకుంటూ ఉపవాసం ఉంటుందట.
ఏకాదశికి అమ్మ కూడా ఉపవాసం
అందుకని ఆ రోజు నీళ్ళు అనేది ఆ తల్లి తీసుకోదు. నీళ్లు మనం ఇస్తున్నామంటే అర్థం ఏంటి? తీసుకుంటుందనే భావనతోనే కదా ఇస్తాము.
అవును. మరి ఆదివారం ఎందుకు?
ఆదివారం కూడా, ఆదివారం ఏం చేస్తూ ఉంటుందంటే ఆవిడ ఉపవాసం ఉంటుంది.
ఓకే.
ఏకాదశి రోజు విష్ణుమూర్తి ధ్యానంలో ఉంటుంది, ఆదివారం రోజు ఉపవాసం ఉంటుంది. ఈ రెండు రోజులు నీళ్లకు పొయ్యేసే అర్హత లేదు, పొయ్యకూడదు. అయితే మరి ఏ సమయంలో అభిషేకాల గురించి అడిగారు. తులసమ్మకి అభిషేకం అనేది లేదు. అయితే అభిషేకం చేసుకునే బదులు Tulasi మనకి వెండి తులసులు లభిస్తాయి. న్యాచురల్గా ఉండే Tulasi మొక్కకి అభిషేకాలు పాలు చేయొచ్చు, చెరుకు రసము చేయొచ్చు. కానీ డైరెక్ట్గా Tulasi మొక్కలో వేస్తే కనుక మొక్క కుళ్ళిపోతుంది. కాబట్టి డైరెక్ట్గా చేయకుండా, లేదంటే సాలగ్రామం తీసుకున్నా ఆ దాంట్లో మనము పాలతో, పచ్చి పాలతోనూ చెరుకు రసంతోనూ చేయొచ్చు. ఈ రెండిటితోనూ చేస్తే వచ్చే ఫలితాలు కూడా చెప్తాను.
హ్మ్. హ్మ్.
పాలతో చేస్తే ఐశ్వర్యము, దీంతో పాటు సిరి సంపదలు, ధనానికి ఏదైనా బ్లాకేజ్ ఉంటే, అంటే ధనం రాకపోవడానికి ఇబ్బందులు ఉంటే అది తీరిపోతుంది, ధనపరంగా తీరిపోతుంది. అయితే చెరుకు రసంతో చేస్తే ఏంటంటే కనుక గ్రహదోషాలు కానీ, దాంతోపాటు కాలసర్పదోషాలు అంటూ ఉంటారు, ఆ దోషాలు కానీ, ఇంకొకటి ఏంటంటే భార్యాభర్తల మధ్య విభేదాలు కానీ, మాంగళిక దోషాలు కానీ, అలాంటి దోషాలు ఈ చెరుకు రసంతో తులసమ్మ వారికి డైరెక్ట్ మొక్కకి కాదు, తులసమ్మ వారి భావనతో చేసినట్టయితే కనుక అలా అభిషేకం చేసుకుంటే ఇవి మనకి దక్కుతాయన్నమాట.
ఈ వెండిదన్నారు కదా! వెండిది తుల్ ఆ!
వెండి Tulasi కోట
వెండి Tulasi కోట ఇది కొనుక్కొని దానికి నిత్యం అభిషేకం చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
ఓకే.
దానికి నిత్యం మన ఇష్టం, మన యథాశక్తి పాలతో చేసుకోవచ్చు, చెరుకు రసంతో చేసుకోవచ్చు, నీళ్లతో కూడా మనం చేసుకోవచ్చు. కానీ డైరెక్ట్గా మొక్కకి చెయ్యరాదు.
మరి ఈ అభిషేకం చేసినవి ఏవైనా ఉంటాయి కదండీ! అవి ఎక్కడ పారబోయడం కానీ, ఎక్కడ ఆహ్, చేయాలంటారు దాన్ని?
పచ్చని చెట్టుకి వేసేసుకోవచ్చు. మళ్ళీ తీసుకెళ్ళి తులసమ్మలోనే పోస్తే, Tulasi పోస్తే డైరెక్ట్గా చేసుకోవచ్చు కదా.
మళ్ళీ తులసమ్మ కోటలోనే పోస్తూ ఉంటారు.
కాబట్టి ఈ పాలు కానీ ఈ చెరుకు రసం కానీ తొక్కని చోట ఏ చెట్టుకైనా వేసుకోవచ్చు, లేదా మన ఇంట్లో మిగతా చెట్లకు కూడా వేసుకోవచ్చు.
తొక్కని చోట ఎక్కడో.
కానీ మన ఇంట్లో చెట్లు కాదు, మొక్కలు మొక్కలు వేస్తే కుళ్ళుతాయి. పెద్ద పెద్ద చెట్ల దగ్గర వేసుకోండి.
రైట్.
మరీ శ్రేష్టంగా కావాలంటే రావి చెట్టు ఉంటే కనుక మరీ శ్రేష్టమవుతుంది.
ఓకే.
రావి చెట్టు మొదట్లో పోసుకోవచ్చు. అయితే ఈ ఇంకొకటి ఏంటంటే ఈ తులసమ్మ వారికి పూజ చేయడానికి నియమ నిబంధనలు ఉన్నాయా అంటే ఉన్నాయి అన్నమాట.
ఓకే.
తెల్లవారుజామున సూర్యోదయ సమయంలోనే ఆవిడికి నీళ్లు పోయాలి. ఆ నీళ్లు పోసే దాంట్లో కూడా ఏ పాత్రతో పడితే ఆ పాత్రతో పోయకూడదు. మట్టి పాత్ర, కంచు, ఇత్తడి, రాగి, వెండి. ఇంకా స్తోమత ఉన్నవాళ్ళు బంగారం, బంగారంతో కూడా పోయచ్చు. ఇనుము నిషిద్ధము, ప్లాస్టిక్ నిషిద్ధము, గాజు గ్లాసు నిషిద్ధము. ఈ మూడిటితోనూ తులసమ్మకి నీళ్లు పోయకూడదు.
స్టీల్ కూడా నిషిద్ధం.
స్టీల్, అదే ఇనుము అంటే స్టీలే కదా మన మనకి, దాంతో కూడా పోయకూడదు.
ఓకే. ఓకే.
ఇనుము, స్టీలు, ప్లాస్టిక్, గాజు ఈ మూడిటితోనూ తులసమ్మకు అభిషేకం చేయకూడదు.
ఓకే.
అయితే తులసిని కోసేటప్పుడు అది కూడా తులసిని కోసేటప్పుడు గ్రహణాలప్పుడు, ఆదివారం అప్పుడు, ఏకాదశి అప్పుడు చెయ్యకూడదు తులసిని.
ఇది చాలా ఇంపార్టెంట్.
దట్టు తులసిని కోసేటప్పుడు కూడా మీరు చాలామందిని గమనించే ఉంటారు, గోళ్లతో గిల్లుతారు.
అవును.
గోళ్లతో గిల్లకూడదు. ఈ రెండు వేళ్లతో పట్టి తుంచాలి.
ఓకే.
తుంచడం వేరు, గిల్లి కోస్తూ ఉంటారు చాలామంది.
అవును, ఇలా తుంచుతారు. అవును.
అలా చేస్తే చాలా చాలా తప్పు, మన ఇంట్లో అనర్థాలు జరుగుతాయి.
ఓకే.
అయితే స్త్రీలకు కోసే అర్హత లేదు. ఎవరైనా ఇంట్లో తులసిని స్త్రీలు కొయ్యరాదు.
తులసినా?
ఎవరైనా ఇంట్లో మగపిల్లలు ఉన్నా, లేదా మనకి ఇంట్లో మగపిల్లలు లేరు, ఎవరూ లేరు అని అనుకున్నప్పుడు దారిని పోయే వాళ్ళని ఎవరినైనా పిలిచి, బాబు నువ్వు స్నానం చేసావా, వచ్చి నా ఇంట్లో రెండు తులసి దళాలు కోసివ్వు అని చెప్పొచ్చు.
ఓకే.
అంతే తప్ప
స్త్రీలు ఎందుకు కోయకూడదు?
స్త్రీలు తులసిని కోసుకోకూడదు. అది శాపం పెడుతుంది ఆ తల్లి.
ఓకే.
తులసమ్మ వారిని స్త్రీలు డైరెక్ట్గా కోసుకోవడానికి అవకాశం లేదు. తర్వాత చాలా శాపం పెడుతుంది, విపరీతమైన ఆ శాపానికి తిరుగులేదు.
ఇదైతే చాలా మందికి తెలియదేమో, నాకు కూడా తెలియదు కాబట్టి. అంటే మనం చాలాసార్లు తులసిని కోస్తూ కోస్తూ ఉంటాము. మీరన్నట్టుగా తుంచకపోయినా కొయ్యడం అయితే చేస్తూ ఉంటాం. కారణం ఏంటంటే మనకి దగ్గు, జలుబు ఇలాంటివి వచ్చినప్పుడు నేనైతే చాలాసార్లు కోసానండి. ఇంక ఇప్పటి నుంచి కోయకుండా ఉంటాను.
కోయకూడదు, గోళ్లతో గిల్లకూడదు, కోయకూడదు. అయితే ఇక్కడ మీరు ఒకటి చెప్పారు, ఆయుర్వేద పరంగా మనం టీలో వేసుకున్నా లేదంటే కషాయం కాచుకున్నా మనము పూజ చేసే తులసమ్మని ముట్టుకోకుండా వేరే తులసిని పెట్టండి,
ఓకే. తులసికి చాలా కోటలాగా వచ్చేస్తుంది. అంటే కాస్త నేల బాగా ఉండి పెట్టే వాళ్ళకి చక్కగా తోట అవుతుంది అది.
వస్తుంది. గుప్పుగా ఉన్న దాంట్లో కొయ్యొద్దు. ఎందుకు, నిత్యం దాన్ని పూజ చేస్తున్నారు కదా, పూజ చేసేదాన్ని మెడ విరచడమే కదా అవుతుంది, అది చెయ్యకండి. వేరేగా తులసి మనకి ఇంట్లో కోసమో లేదా ఆయుర్వేద పరంగా కోసమో వేరే మొక్కను పెంచండి, దానికి పూజ చెయ్యొద్దు.
ఓకే.
పూజ చేసే మొక్కని తుంచొద్దు, వేరే దానికి పూజ చేయొద్దు. ఎప్పుడైతే కోయడం ప్రారంభించామో దానికి పూజ చెయ్యొద్దు, అది అపవిత్రమవుతుంది, ఉపయోగించుకోవాలి.
ఇది పూజకు మాత్రమే ఉపయోగించాలి.
ఇంకొకటి, పైన వెన్నులు వస్తాయి. ఆ వెన్నులా అంటే ఎండిపోయిన వెన్నులు వస్తాయి కదా, ఆ ఎండిపోయిన వెన్నులు కూడా మనము ఆదివారము ఏకాదశి తప్పించి మనము దాన్ని ఇలాగా దూస్తారంటారు, విరచటం కాదు, దూస్తాం కదా, మనం కరివేపాకు ఎలా దూస్తాము అలా దూసేసి మళ్ళా తులసి మొక్కలోనే వేసేస్తాము, మళ్ళీ బయట ఎక్కడ పారేయకూడదు.
అవును. అవును అవును. అవే విత్తనాలు
అయితే విత్తనాలుగా వస్తాయి. అయితే ఇక్కడ ఇంకొక విషయం కూడా చెప్పాలి. తులసి చనిపోయిందనో లేదా అంటే చ మనం చచ్చిపోయింది అంటాము జనరల్గా, తులసి మొక్క ఎండిపోయింది అంటారు. ఈ రెండు పదాలు వాడకూడదు.
ఓకే.
నిద్రపోయింది అని చెప్పాలి. చాలా తులసమ్మ ఏదో ఆషామాషిగా మనకు మొక్కలా కనపడుతుంది, కానీ ఆ తల్లి కరుణించిందంటే అష్టైశ్వర్యాలు ఇస్తుంది.
ఇది కూడా తెలియదు.
ఆ తల్లి కనుక కోపగించిందంటే సమూలంగా నాశనం చేస్తుంది. మనకి తెలియకుండా day by day day by day జరుగుతూ ఉంటాయి. తులసి మొక్క ఉన్న చోట యమధర్మరాజులు కూడా రావడానికి భయపడతారంట.
యమపాశం కూడా రాలేదు. అందుకే మన తులసి మొక్కని కొన్ని కొన్ని ప్రదేశాలలో పెట్టుకుంటాము. ఆ తులసి మొక్క పెట్టే విధానాలు అంటే దిక్కుల్లో కూడా మనకి ఇంటి ఆడవాళ్లకు ఐశ్వర్యాలు కలుగుతూ ఉంటాయి, సౌభాగ్యం కలుగుతుంది. అయితే తులసిని ఎవరు కొయ్యవచ్చు అంటే మగవాళ్ళు కూడా లేనప్పుడు వితంతువులు కోసుకోవచ్చు. Tulasi అంటే సౌభాగ్యమే కదా, సౌభాగ్య స్త్రీలు కొయ్యకూడదన్నమాట.
సో చాలా చక్కటి విషయం, నాకు తెలియని ఎన్నో విషయాలు ఈరోజు తెలుసుకున్నాను. మీకు ఎలా అనిపించింది వీడియో తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ, తులసమ్మని పూజించే ప్రతి ఇంటికి ఈ వీడియో చేరాలని కోరుకుంటూ అందరికీ షేర్ చేయండి, లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి ధర్మ సందేహంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.